హలో,
నేను వెంటనే నిన్ను మీట్ అవ్వాలి.
నువ్వెక్కడున్నావు? అందుకని
నేను ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
న్యాయం కోసం పోరాడే నువ్వు వెళ్ళాలన్నా వెళ్ళలేవు.
కోపం వచ్చిందంటే తుపాకీ తీసి అందరినీ షూట్ చేయాల్సి వస్తుంది.
షూట్ చేయి. షూట్ చేయడానికేగా నీ గవర్నమెంట్ తుపాకీ ఇచ్చింది.
షూట్ చేయడం మొదలెడితే 100 మందిని షూట్ చేయాలి.
1000 మందిని చెయ్యి. మంచివాళ్ళెవరిని నువ్వు షూట్ చేయట్లేదుగా. తిరిగి వెళ్ళిపోతే మీ ఊరు వాళ్ళు నిన్ను గౌరవిస్తారా? మీ అమ్మ నాన్న సంతోషపడతారా? పోనీ నువ్వు ప్రశాంతంగా ఉండగలవా? తప్పో రైటో, ఓ లక్ష్యం కోసం పోరాడే టెర్రరిస్టులను చూసి కూడా మీ పోలీసులు భయపడట్లేదు. ఏ లక్ష్యం లేని రౌడీ వెధవలను చూసి నువ్వు భయపడి పారిపోతావా?
ఏయ్, పారిపోవడం లేదు, తప్పుకుంటున్నాను.
నువ్వు తప్పుకోవాలనుకోవచ్చు, కానీ చూసేవాళ్ళు భయపడే పారిపోయామంటారు.
నేను గౌరవమైన కుటుంబంలో పుట్టిన వాణ్ణి, న్యాయమైన భూమిలో పెరిగిన వాణ్ణి, నీతిగల ఊళ్ళో వృత్తి చేసిన వాణ్ణి. ఇదంతా మురిక్కుంట. ఇందులో రాయేస్తే అది మళ్ళీ మన మీద పడుతుంది.
మురిక్కుంటని తెలిసి పట్టించుకోకపోతే ఈ సమాజాన్ని శుభ్రపరిచేదెవరు? Clean everything. సమస్యలకు భయపడి పారిపోయినవాడు ఇతన్నా నువ్వు పెళ్లి చేసుకోబోయేదని రేపు మా నాన్న అడిగితే నేనేం సమాధానం చెప్పను? ఆ రోజు రాజమండ్రిలో అంతమంది జనం ముందు ఆ బజార్ రౌడీల్ని పంజా విసిరిన సింహంలా తరిమి తరిమి కొట్టావే, ఇప్పుడేమైందా పౌరుషం? నిన్ను రెచ్చగొట్టేలా మాట్లాడాడని తుపాకీని కూడా తీసి పక్కన పెట్టి వెంటపడి మరీ కొట్టావే, ఇప్పుడేమైందా రోషం? ఒక మగాడు ఏ సమస్యలు కొని తెచ్చుకోకుండా ఉండాలని కట్టుకున్న పెళ్ళాం అనుకోవచ్చు, కానీ లవ్ చేసే ఏ అమ్మాయి అది ఇష్టపడదు. వేరే వాళ్ళు గెలిచి నువ్వు ఓడిపోతే అది చూసి నేను భరించలేను.
రేయ్ అటు చూడండి రా, సీతమ్మధార ఇన్స్పెక్టర్.
ఏంట్రా? అవునరా.
రండిరా, ఓ పట్టు పడదాం.
ఏంటి పాపా కళ్ళెరబడ్డాయి? డిపార్ట్మెంట్ ఏమైనా చేసిందా?
ఏంటి బేబీ, లైన్ లో పెట్టి తీసుకొచ్చాడా లేక తీసుకొచ్చే లైన్ లో పెట్టాడా?
అయ్యగారికి కోపం వచ్చినట్టుందిరా.
ఏం పిక్తాడు చూద్దాంరా.
పారిపోదాం. అరే నా కొడుకా, ఎవరు నువ్వు బండి గుద్దా?
ఏంట్రా మనోడు మీద చేసాడు? ఆగరా
అన్నా బండి మాత్రం ఉందనా?
ఉత్తరా ముక్కలైపోవాలి. వద్దు. రే భయపడి పారిపోయి ఉంటాడు. అన్న వెయిట్ చేస్తుంటాడు, బండి వెనక తిప్పరా.
రేయ్, ఆ రోజు స్టేషన్లో నువ్వే కదరా నన్ను అరెస్ట్ అయ్యి అరెస్ట్ అయ్యి అని ఆర్భాటం చేశావు. అందుకే అరెస్ట్ చేసి ఉంచాను. నా అరెస్ట్ ఒకటి ఆకాశంలో ఉంటుంది, లేదా అధపాతాళంలో ఉంటుంది.
ఏ అన్నకు తెలిస్తే ఏం చేస్తాడో తెలుసా?
మీ అన్నకి ఫోన్ చేసి చెప్పరా, అన్నా మేము 40 అడుగుల ఎత్తులో వేలాడుతున్నాము, డాబా మీదకి వెళ్ళి చూడు బాగా కనిపిస్తాము అని.
ఏ ఇన్స్పెక్టర్ వదిలేవయ్యా?
వదిలేనా? రే వదిలేరా. గంజాయి కేసు పెట్టండి.
నేను వెళ్తే గాని పనవ్వదు.
అన్నయ్య అన్నయ్య ఆగనయ్య, టెన్షన్ అవకనయ్య, ఇది తొక్కలో మ్యాటర్ అన్నయ్య.
ఏంట్రా తొక్కలో మ్యాటరు? మనోళ్ళని బొక్కలో వేశాడు వాడు. నేనే వెళ్తాను.
ఉండన్నయ్య, నేను వెళ్ళి మాట్లాడతాను. అన్నయ్య వెళ్ళాడంటే ఆవేశంతో వాడిని వేసేస్తాడు. నేను వెళ్ళి వాడితో నైస్గా మాట్లాడి మన వాళ్ళని బయట తీసుకొస్తాను.
ఎవరు?
కావ్య మేడం ఇమ్మన్నారు సార్.
Thanks చెప్పండి.
సింహం వేటని కొనసాగించు.
ఏంటి ఇన్స్పెక్టరు, చాలా కోపంగా ఉన్నావు విన్నావు, అందుకే నిన్ను కూల్ చేసి రమ్మని అన్నయ్యే పంపించాడు. నీకు మాకు ఏంటయ్యా పర్సనల్ ప్రాబ్లం? మనం ఎందుకు అనవసరంగా గొడవపడాలి? జరిగింది జరిగిపోయింది, అడ్జస్ట్ అయిపోదామని అన్నయ్య చెప్పి పంపించాడు. ఇక నువ్వు సిటీలో బతికిపోవడానికి అన్నయ్య పర్మిషన్ ఇచ్చేశాడు.
అందుకని
అరెస్ట్ చేసిన మా మనుషుల్ని వెంటనే రిలీజ్ చేసే.
ఎఫ్ఐఆర్ రాసేశాను.
ఏంటయ్యా పెద్ద ఎఫ్ఐఆర్, చించి పారేస్తే సరిపోయింది.
గవర్నమెంట్ రికార్డ్ చించేస్తే తప్పు.
చించేవయ్యా, కావాలంటే 4 బుక్లు మేమే ప్రింట్ చేసిస్తాం. సూపర్ అయ్యా నరసింహం, ఇప్పుడు నువ్వు మావాడివి.
ఎఫ్ఐఆర్ని ఎందుకు చించావు? ఎఫ్ఐఆర్ని ఎందుకు చించావు?
ఏంటి ఇన్సు, చూడండి రా తమాషా చేస్తున్నాడు.
ఎఫ్ఐఆర్ని ఎందుకురా చించావు? ఎందుకురా ఎఫ్ఐఆర్ చించావు?
నేనెవరు తమ్ముడో తెలిసే నా మీద చెయ్యేసావా?
చెప్పగానే తెలియడానికి నువ్వు రాముడు తమ్ముడు లక్ష్మణుడివా, ధర్మరాజు తమ్ముడు అర్జునుడివా? మీ అన్నయ్య సిటీ రౌడీ, నువ్వు స్ట్రీట్ రౌడీవి. నువ్వు పోలీస్ స్టేషన్లో అరాచకంగా ఎంటర్ అవడం తప్పు, అధికారి ముందు పర్మిషన్ లేకుండా కూర్చోవడం తప్పు, కొంచెం కూడా సంస్కారం లేకుండా ఎదుటి వాళ్ళ వస్తువుని పీకి పారేయడం అంతకంటే పెద్ద తప్పు. బాబు బాబు అని బుద్ధిగా చెప్తే మీరు వినర్రా. మీ బాబులు గుర్తొచ్చేలా కింద నుంచి పైదాకా గుట్ట కొడితే గానీ మీరు మారరు. పురుషోత్తం నాకు బొచ్చుతో సమానం. రవి, సారా కాచిన కేసులో ఈ బండిని సీజ్ చేయండి.
సార్
ఫోటోగ్రాఫర్స్ రమ్మనండి.
సార్,
నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ పాటికి నువ్వు గంజాయి కేసు, కూని కేసు, సారాయి కేసు అంటూ నీ ఇష్టమైన కేసులు పెడుతున్నావు. ఎఫ్ఐఆర్ని నువ్వే చించేసి వైకుంఠం మీద కేసు పెడతావా? వెంటనే అందరం వదిలిపెట్టావు.
నోటితో చెప్పినవన్నీ పేపర్లో రాసి సంతకం చేసి ఇవ్వండి, వాళ్ళు వదిలేస్తాను.
నేను రాసేవాళ్ళ? ఏయ్, నాడు సారా కాచారని కేసు పెట్టావే, నాడు సారా కాయడానికి ఇదేమైనా విలేజా?
ఏంటి నాటు సారంటే విలేజ్లోనే కాస్తారా? విలేజ్ అంటే ఏంటి? అంత నీచమైపోయిందా? కాచాలని డిసైడ్ అయిన వాడు ఎక్కడైనా కాస్తాడు, ఎలాగైనా కాస్తాడు. సిటీలో కాచకుండానే స్టేషన్ వరండాలో అన్ని క్యాన్స్ ఉన్నాయా? లేదా నువ్వు స్టేషన్ వెనకాల కూర్చుని కాచి సర్దేసి వెళ్ళావా?
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
తెలుసులేబాయ్, అరెస్ట్ చేయడానికి ముందే అక్యూజ్ని వదలమన్నావు. నువ్వు ఒక అసిస్టెంట్ కమిషనర్వి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే వాడిని పట్టుకోవాలి, తన్నాన్ని అరెస్ట్ చేయాలి. అందుకు పవర పదవ ముఖ్యం కాదు, బలమే ముఖ్యం.
తూర్పుగోదావరి జిల్లాలో మారుమూల పల్లెటూళ్ళలో డొక్కు పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా ఈగలు తోలుకునే వాడివి నన్ను ఎదిరించి మాట్లాడతావా?
తూర్పు గోదావరి జిల్లాలో పవిత్రమైన గోదావరి నీటిలో స్నానం చేసిన నాకైనా సరే, వైజాగ్ సిటీలో కాలుష్య కోరలో చిక్కుకుని నీచంగా బతుకుతున్న నీకైనా సరే, అందరికీ కాకి డ్రెస్సే ఇచ్చారయ్యా. అందరూ సింహాన్ని నెత్తి మీద భుజం మీద ఉంచుకుంటే నేను గుండెల మీద ఉంచుకున్నాను. నువ్వు ఏసీ, అందుకనే నీకు ఏసీ ఉన్న రూమ్. నేను ఏసీ కాదు, అందుకే నాకు ఏసీ లేని రూమ్. అంతే నీకు నాకు ఉన్న తేడా.
ఏయ్, నేను తలుచుకుంటే నిన్ను
సస్పెండ్ చేస్తావా? డిస్మిస్ చేస్తావా? చేసుకో. 5,000ఉంటే కూరగాయలు కొట్టు పెట్టుకుంటా, 50,000ఉంటే పచారీ కొట్టు పెట్టుకుంటా, 5 లక్షలుంటే డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టుకుంటా. ఎవరి దగ్గర చేయి చాచి 5 పైసలు అడగాల్సిన అవసరం లేదు, ఎవరి ముందు చేతులు కట్టుకుని నించోవలసిన అవసరం లేదు. బయటికి పోరా.
ఇది నా కంట్రోల్లో ఉన్న one of the police station.
ఇది నీ కంట్రోల్లో ఉన్న one of the police station. ఇది నా కంట్రోల్లో ఉన్న one and only police station. ఎవడు అనవసరంగా నా పనికి అడ్డు తగలాలని ప్రయత్నించినా సరే పేగులు తీసి మెళ్ళ వేసుకుంటా. ఎక్కడ్రా పురుషోత్తం? ఏంట్రా చూస్తున్నావు? ఊహించలేదు కదూ? ఎదురు తిరిగి దెబ్బ కొడతారని ఊహించలేదు కదూ? సింగిల్ గానే సీన్ చూపిస్తారని అనుకోలేదు కదూ? నీ చోటుకే వచ్చా. ఏం చేస్తావు? చెయ్యరా, చెయ్యరా.
ఏంట్రా సిటీలో ఓ 10 మందిని లోపలేస్తే నువ్వేమన్నా పిస్తావా? నేను తలుచుకుంటే విజయనగరం అనకాపల్లి నుంచి ఒకేసారి 1000 మంది రౌడీల్ని దింపుతా.
నేను తలుచుకోనా మరి? తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి 1000 మందిని దించి చూపించమంటావా? రోజుకి 10 ట్రైన్లు వస్తున్నాయి, ట్రైన్కి 100 మంది చొప్పున దించమంటావా? లేదా నువ్వు నేను ఇప్పుడే ఇక్కడ తేల్చుకుందావా చెప్పు. నేను రెడీ. రారా నా కొడక. ఆంధ్రదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడి వెనక ఒక్కో కులం ఉంది, ఒక్కో వర్గం ఉంది. ఆ పవర్ని మంచి వాళ్ళు ఎప్పుడు చూపించుకోర్రా, నీలాంటి నీచులే చూపించుకుంటారు.
నువ్వొక సాదాసీదా ఇన్స్పెక్టర్, నువ్వు నన్నేం పీక్కగలవు? అదే నేను తలుచుకుంటే 10 నిమిషాల్లో నీ ఉద్యోగం పీకిస్తా.
పీకరా పీకు, అదే నాకు కావాల్సింది. నువ్వు నన్ను ఉద్యోగంలోంచి పీకేశావంటే నువ్వు భయపడ్డావని అర్థం. అలా భయపడితే నేను గెలిచానని అర్థం. సింహాన్ని ఫోటోలో చూసుంటావు, సినిమాలో చూసుంటావు, టీవీలో చూసుంటావు, లేదా బోన్లో చూసుంటావు. గంభీరంగా అడవిలో నడవడం చూసావా? జూలు దులిపి కసితో ఒంటరిగా వేటాడటం చూసావా? ఒక్క దెబ్బ కొడితే 1.5 టన్ను వెయిట్ రా. చూస్తావా చూస్తావా చూస్తావా? పిడికిలతోనే కొండల్ని సైతం పిండి కొట్టగల చేతులు రా ఇవి. అంత తొందరగా ఎవరి దగ్గర చేయి చాచి నించోను, చేతులు కట్టుకుని నించోను. పోలీస్ ముద్రలో 3 సింహాలనేరా అందరూ చూసుంటారు. వెనకనున్న 4వ సింహాన్ని ఎవ్వరు చూసుండరు. చూడాలని ఆశపడ్డారో ఒక్కరూ మిగలరు.
నేను కృష్ణానగర్లో ఉన్నాను, తర్వాత మాట్లాడతాను.
ఏంట్రా కొత్త వలసలో ఉండి కృష్ణానగర్ అంటావు? సార్
నా ఇంటికొచ్చి నన్నే అవమానిస్తాడా?
వాడొట్టి రియల్ ఎస్టేట్లో చిన్న బిజినెస్లు చేస్తున్న వాళ్ళ కనపడడం లేదు.
ఇక నా పెళ్ళాం కూడా నన్ను పట్టించుకోదురా.
వాడికి ఆంధ్ర ఫుల్గా నెట్వర్క్ ఉంది అంటే వాడు ఇంకేదో తప్పు చేస్తున్నాడు.
ఏకనుకుంటే మేకయ్యాడు, రేపు చాకై మనకి తెచ్చుకుంటాడు. చచ్చిపోయిన ముసలాడి కేసేమై
వచ్చే వారం హీరింగ్ ఉందండి.
దానబ్బ కేసుని కొట్టేయని నా కొడుకుని స్టేషన్లోనే నరికేస్తా. నా ఆస్తంత పైన పర్వాలేదు.
బండి చెక్ చేసి పంపించండి.
ఓకే సార్, రండి.
చెప్పు కావ్య.
వీకెండ్ కదా, ఫ్యామిలీతో బీచ్ హౌస్కి వెళ్తున్నా. I'll get you later, okay? నాన్న, జగదాంబ సెంటర్లో ట్రాఫిక్ జామ్ టా. Why don't we take beach road?
That's right.
Then take right. Right right.
ఏమిటి ఇంతమంది పోలీసులున్నారు?
ఎవడో పనికిమాలిన వాడు వచ్చినట్టున్నాడు.
ఓ క్రిమినల్ ఎస్కేప్ అయ్యాడు, అందుకే కార్లో చెక్ చేస్తున్నాం. మీ డ్రైవింగ్ లైసెన్స్ ఆర్సీ బుక్ చూపించండి. డిక్కీ ఓపెన్ చేయండి.
ఏ కావ్య, ఎక్కడున్నావు?
నీ రైట్ సైడ్ లో ఆపోజిట్ లో చూడు.
ఆపోజిట్? హే, అయ్యో, అందరినీ తీసుకొచ్చావేంటి?
సారీ సార్, నేను లైసెన్స్ తీసుకురాలేదు.
సార్, ఆర్సీ బుక్ ఉంది, లైసెన్స్ తేలేదట.
నాకు తెలిసిన వాళ్లే, వదిలేయండి.
నో నో నో, లైసెన్స్ కావాలంతేనా? నేను చూపించే వెళ్తాను.
ఏంటి నీ బాబు వెళ్ళమన్నా వెళ్లకుండా లైసెన్స్ చూపించే వెళ్తానని పట్టుదలతో నిల్చున్నాడు.
ఆయన ఎప్పుడు అంతే.
ఫోన్ ఇటు.
మా అమ్మ మాట్లాడుతుందట.
అమ్మా.
బాబు క్షమించు, పక్కనే ఉండి డైరెక్ట్ గా మాట్లాడలేకపోతున్నాను.
అయ్యో ఏం పర్వాలేదండి, నేనే వచ్చి మాట్లాడదాం అనుకున్నాను, కానీ సారే కొంచెం కోపంగా ఉన్నారు.
ఆయన సంగతి వదిలేయండి, మీ అమ్మ నాన్న వస్తే తప్పకుండా ఇంటికి తీసుకురండి.
ఏ దివ్య, కావ్య, బాబు.
ఎవరితో ఫోన్లో బాతకాని?
మన చుట్టాలతోనే మాట్లాడుతున్నానండి.
నీ ఎండలో నిలబడి ఉన్నా మీరు హాయిగా ఏసీలో.
కావాలంటే మీరు వచ్చి కార్లో కూర్చోండి.
Don't argue.
Sir licence.
రారా, ఎంతసేపు అయ్యా?
Sorry sir.
ఇదిగో లైసెన్స్.
సార్.
సరే పంపించు.
Okay sir.
ఎవరి దయా దాక్షిణ్యాలు నాకు అక్కర్లేదు.